హలో అండి, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే నూడిల్స్ అండి. ఎందుకనో నాకు నూడిల్స్ తినాలనిపించింది. హెల్తీ వేలో నూడిల్స్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. వెల్లుల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. Red capsicum, green capsicum, carrot, cabbage, two eggs తీసుకున్నాను. నా ఒక్కదానికి తయారు చేసుకున్న వల్ల టూ ఎగ్స్ తీసుకున్నానండి. వన్ పర్సన్కి టూ ఎగ్స్ తీసుకొచ్చండి. ప్రోటీన్ వేస్ కూడా మనకు ఉంటుంది కాబట్టి. Soya soya sauce, Maggi masala. ఓకేనండి. ఇప్పుడు నూడిల్స్ ప్లేస్లో నేను చపాతీ తీసుకున్నానండి. చపాతీని మనం ఇలా రోల్ చేసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకుంటే అడ్డంగా మనకి నూడిల్స్లో వస్తాయి. చూపిస్తాను. ఇదిగోండి, చపాతీని ఇలా పొడవుగా కట్ చేసుకుంటే ఇలా మనకి నూడిల్స్ టైప్ వస్తుందండి. ఓకేనండి. బాగా సన్నంగా కట్ చేసుకోకూడదండి, మనకి వేపుకుంటాం కదా అందుకని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం. ఇలా కడాయి పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ముందు మన ఎగ్స్ని వేసుకుందాం. ఇదిగోండి, నూనె కాగిపోయింది. టూ ఎగ్స్ బ్రేక్ చేసేసుకొని జస్ట్ ఉప్పు కారం అన్నీ వేసుకున్నానండి. ఓకేనా. ఇప్పుడు దీన్ని ఒకేసారి కదపకూడదండి, మనకి ముక్క ముక్కల్లా రావాలి. ఇప్పుడు ఎగ్స్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. మీరు ఈ చపాతీ ప్లేస్లో నార్మల్ నూడిల్స్ కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్ ఎక్కువ వేసుకోవడం వల్ల నూడిల్స్ తక్కువ వేసుకున్నా మనకి ఏం ప్రాబ్లం కాదండి. ఒకసారి ఎప్పుడైనా పదిహేను రోజులకు ఒకసారి తిన్నప్పుడు అలా చీట్ మీల్ రూపంలో కూడా నూడిల్స్ తీసుకోవచ్చు, పర్లేదు, మనం అన్నీ తినొచ్చు, కానీ లిమిటెడ్. దానికి లిమిటెడ్ పోర్షన్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఓకేనా. చీట్ మీల్ అని ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏది పడితే అది తినకూడదండి, ఒక్క మీలే పెట్టుకోవాలి. ఓకేనా. ఇప్పుడు ఇంకో కొంచెం ఆయిల్ వేసుకుని, ఎప్పుడు మన నూడిల్స్ చేసేటప్పుడు హై ఫ్లేమ్లోనే ఉండాలండి. వెల్లుల్లిపాయలు, next capsicum, carrot, green capsicum, cabbage. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే దీంట్లో నేను పచ్చిమిర్చి కారం వేసుకుంటున్నానండి. మీకు ఎవరికైనా నార్మల్ కారం ఇష్టం అయితే నార్మల్ వేసుకోవచ్చు, లేదు పచ్చిమిర్చి ఇష్టం అంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం మగ్గబెట్టేసుకుందాం. ఓకేనా? స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉండాలండి. మనకి అన్నీ కలిపితే త్రీ మినిట్స్లో మనకి అయిపోద్ది. ఓకేనా? ఇదిగోండి మనకి వెజిటేబుల్స్ వేగిపోయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సోయా సాస్ చూసుకుని వేసుకోండి, చేదైపోద్ది. ఓకేనా? నెక్స్ట్ కొద్దిగా మ్యాగీ మసాలా. మనం ఎప్పుడు సాసులు వేసుకున్నా మా మనకి ఇన్స్టెంట్ మసాలా పొడి వాడినా సాల్ట్ తగ్గించి వేసుకోవాలండి. ఎందుకంటే అందులో వాళ్ళు ఆల్రెడీ స్టోరేజ్ చేయడం కోసం సాల్ట్ వేస్తారు కాబట్టి తగ్గించేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇందులో మన నూడిల్స్ వేసుకుందాం, చపాతీ నూడిల్స్. ఓకేనా? మీ నేను అన్ని వాటిలోని వెజిటేబుల్స్ ఎక్కువ వేస్తానండి. ఎందుకంటే మనం క్వాంటిటీ కొంచెం ఎక్కువగా తిన్నా ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే వెజిటేబుల్స్లో వాటర్ కంటెంటే ఎక్కువ ఉంటుంది, క్యాలరీలు తక్కువ ఉంటాయి. కాబట్టి ప్రతి దాంట్లో నేను వెజిటేబుల్స్ కంపల్సరీ వేస్తానండి. ఓకేనా? ఇప్పుడు ఇందులో మన ఎగ్స్ వేసేసుకుందాం. చూసారా, చపాతీ నూడిల్స్ మనం ఇలా హెల్తీగా కూడా తినచ్చు. పిల్లలకు కూడా చక్కగా తింటారండి. ఎందుకంటే మనం గోధుమ పిండితో చేసాము కాబట్టి హెల్తీ. ఓకేనండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మన noodles, healthy noodles, chapati noodles ready అయిపోయింది. ఓకేనండి. ఇదిగోండి మన healthy tasty chapati noodles ready అయిపోయింది. దీని మీద కొద్దిగా ఉల్లిపాయలు చల్లుకుని, ఓకేనా. మనకి టూ ఎగ్స్ తీసుకున్నామండి, ప్రోటీన్ ఉంది. క్యాప్సికమ్ తీసుకున్నాం, విటమిన్ సి ఉంది. క్యారెట్ తీసుకున్నాం, విటమిన్ ఏ ఉంది. మనం ఎటు వచ్చినా చపాతీ తీసుకున్నామండి, కార్బ్స్ ఉన్నాయి. మనం హ్యాపీగా హెల్తీగా ఇలాగ రెడీ చేసుకుంటే మనకి టూ మినిట్స్ అండి. మనం రెడీ చేసుకుంటే మనం హెల్తీగా మనం ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. మన ఫుడ్ని ఎప్పుడు ఎంజాయ్ చేస్తూ తింటేనే మన బాడీ అబ్జర్వ్ చేస్తుందండి. కష్టంగా హెల్తీ ఫుడ్ ఇది మనం తినలేము, ఇది మనం చేయలేము, కానీ హెల్త్ కోసం తినాలని పెట్టుకోకూడదండి. ఏదైనా మనస్ఫూర్తిగా తింటేనే అది సక్సెస్ అవుతుందండి. ఓకేనండి. ఇలా హెల్తీ వేలో కూడా మనం చపాతీ నూడిల్స్ చేసుకున్నాం కాబట్టి చక్కగా హ్యాపీగా కడుపు నిండా తినండి. మీకు కడుపు అంతా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. ఓకేనండి, బాయ్.